ఆడుకునే పచ్చిమిర్చి కాదండి, నిజమైన పచ్చిమిర్చి. అసలు చాలా కారంగా అయితే ఉంటాయన్నమాట ఇవి. ఇప్పుడు మేము ఇవి తినాలంట. BiggBoss అయితే.
మధ్యాహ్నం పన్నెండు గంటలు.
హలో అండి, ఈ రోజు నుంచి ఇది వచ్చేసి BiggBoss హౌస్గా క్రియేట్ అయితే చేసేసాం. కొత్త ఛానల్ ద్వారా మీకైతే ఎంటర్టైన్మెంట్ ఫుల్గా అయితే ఉంటుంది. మీరైతే మంచిగా చూసి ఎంజాయ్ అయితే చేయండి.
ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు మీ ఫ్రెండ్స్ కి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
పోకిరి వెధవ.
హే హే, ఎవడే పోకిరి?
ఎక్కడున్నావు BiggBoss?
చెప్పండి రాజా గారు.
ఈరోజు టాస్క్ ఏంటి?
రాజా, ధనలక్ష్మి, మీ ఇద్దరు పచ్చిమిరపకాయలు తినాలి.
ఏంటి పచ్చిమిరపకాయలు తినాలంట. ఛానల్ స్టార్ట్ చేసాం BiggBoss, ఇంకా ఇప్పుడే ఇప్పుడు నుంచే మంచి హాట్ హాట్గా అయిపోతే ఎలా?
తప్పదు రాజా గారు, సబ్స్క్రైబర్స్ కావాలంటే ఆ మాత్రం కంటెంట్ ఉండాలి. మీరైతే తప్పకుండా చెరొకటి పచ్చిమిరపకాయలు తినండి.
ఓ ఈ మాత్రం సబ్స్క్రైబర్స్ రావాలంటే ఈ మాత్రం ఉండాలా?
చచ్చిపోతాం మేము.
వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఫస్ట్ స్టార్టింగ్ పచ్చిమిర్చి తినాలంట. BiggBoss ఎన్ని తినాలి?
రెండు చాలు.
నువ్వు చెప్తే కాదు, BiggBoss చెప్ప.
ఒకటి మాత్రమే తింటే చాలు. ఒకటి కూడా కంప్లీట్ చేస్తారు లేదో నాకే తెలియదు.
ఓ స్టార్టింగ్ కదా, ఒకటి నుంచి స్టార్ట్ చేద్దామన్నారు. అంటే ఒకటి ఒక్కొక్కటి తినాలి,
అదే కదరా చెప్పింది పని మాలనోడా.
ఒక్కొక్కటి సపరేట్ సపరేట్. వామ్మో, ఏమంటావు? పచ్చిమిర్చి తినాలంట.
అమ్మో భయం వేస్తుంది నాకు.
ఎందుకు భయం?
కారం
ఇంకా కారం అనేది ఉంటే తప్పదులే పచ్చిమిర్చి అన్నాక. బట్ ఇప్పుడు తినగలమా మనం?
తినాలి, ట్రై చేయాలి.
ఏం తినాలి? నేనైతే తింటా అబ్బా, ఎందుకంటే నేను గెలవాలి.
రన్నర్గా ఉండడానికి రెడీగా ఉండు.
రన్నరు చూద్దాం మరి కథ ఏందో.
మధ్యాహ్నం ఒకటి ముప్పైకి.
అంటే ఆడుకునే పచ్చిమిర్చి కాదండి, నిజమైన పచ్చిమిర్చి. అసలు చాలా కారంగా అయితే ఉంటాయన్నమాట ఇవి. ఇప్పుడు మేము ఇవి తినాలంట. BiggBoss అయితే ఇచ్చాడు టాస్క్. ఇంకా ఎంతసేపు అవుతుందో ఏమో తెలియదు. నిజంగా చూస్తేనే కళ్ళు అయితే మండిపోతున్నాయి. ఆల్రెడీ ఘాటుకి చాలా వస్తుందన్నమాట. ఇంకా BiggBoss ఇచ్చాడు టాస్క్, అది కూడా ఫస్ట్ వీడియో అండి. సో ఫస్ట్ వీడియో మనది సక్సెస్ఫుల్ అవ్వడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయడం కాదు, తినాల్సిందే. ఎన్ని? రెండు రెండు? వామ్మో, ఒకటే ఏదో చెప్పింది, రెండు రెండు ఎందుకు ఇచ్చారు?
ఒకటే ఫస్ట్ ఒకటి ట్రై చేద్దాం.
ఒకటే తింటాము, బట్ టైం అయితే లేదండి, ఎంతసేపు తినాలి. ఓకే చూజ్ చేసుకో ఏదో,
నేను చూస్ చేసుకున్నా, నాకు ఒకటి చాలు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ మనకైతే ప్రైజ్ ఏం రాదండి తింటే, ఓన్లీ మంట తప్ప. ఏం చేస్తాం, తినేద్దాం. ఇంకా స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను. ఓకే BiggBoss తినిపిస్తాము అంటే కొంచెం ఈ విధంగా కొంచెం తగ్గుతుంది కదా.
నాకు నీది నువ్వు తిను, నాది నేను తింటా.
అలా కాదు, నేను నీకు తినిపిస్తే అంటే మర్చిపోతావు అనమాట. అలా నువ్వు నాకు తినిపిస్తే నేను మర్చిపోతాను.
అయ్యయ్యో అంతేమో, నీది నువ్వు తిను, నాది నేను తింటా.
Please, I'm ready. Okay start చేద్దాం అనుకుంటా.
ఇది తింటే ఇప్పుడు నాకు ఏమి ఇస్తావు నువ్వు?
ఏంది ఫస్ట్ నేను వస్తా, నేను తినాలని నేను చూస్తాను ఫస్ట్ స్టార్టింగ్.
అమ్మో కారం ఎక్కువ ఉంది ఇది.
తినగలమంటారా?
చెప్పు, నువ్వు చెప్పు,
ఏం తీస్తాం, ఏంది ఇవ్వం?
నువ్వేమిస్తావు? ఇది
నేనేం తీస్తాను, నేను కూడా తింటాను కదా, నీకెందుకు ఇవ్వాలి?
నువ్వు నేను ఫస్ట్ కదా, నేను ఫస్ట్ తింటే నువ్వేమిస్తావు?
నువ్వు ఫస్ట్ వస్తే నాకేమొస్తుంది? నేను ఓడిపోయినానే.
ఓడిపోతే ఓడిపోయినావులే, నా కోసం చెప్పు.
అంత లేదు, నా పేరే రాజా, పేర్లోనే ఉంది విన్.
పేరే రాజా అంతే.
ఓకే చూడు, చూద్దాం. ఓకే టైం అయితే లేదు, మామూలుగా పప్పులో అయితే వాంచి పడేస్తాం కానీ ఇలా డైరెక్ట్గా తినాలంటే కొంచెం టైం పట్టేటట్టుంది.
నాకు టెన్షన్ అవుతుంది,
బట్ మిమ్మల్ని కూడా వెయిట్ చేయించడం ఒక సరైన విధానం అయితే కాదు. ఓకే ఇంకా టూ అయితే ఇచ్చారండి, బట్ సింగలే చెప్పారు BiggBoss టాస్క్ అయితే. ఇదైతే కంప్లీట్ చేద్దాం ఇప్పుడు. ఓకే ఇంకా ఆల్రెడీ నోరు అయితే వణుకుతోందండి, గొంతంతా ఇంకా ఏదోలా ఉండిపోయిందనమాట ఆల్రెడీ. ఎప్పుడు ఇలా తినలేదు, ఎందుకంటే మొత్తం తినేయాలి. అమ్మ ఇప్పుడే దౌడు తీస్తాం నాకు తెలిసి, నీళ్ళు కూడా లేవు, కొంచెం తింటాము మొత్తం తింటాము మాకే తెలీదు. మీకు ఐడియా ఉంటుంది కదా తింటామో తినలేదు అనేసి. ఓకే ఇంకా టెన్షన్ ఎందుకు, కానీ చేయి ఇంకా వాళ్ళేం కానీ చేయి స్టార్ట్.
నాకు టెన్షన్ అవుతుంది.
నువ్వే ఫస్ట్ స్టార్ట్, తర్వాత నీ ఫీలింగ్ ఏంటో నేను చూస్తాను.
ఫస్ట్ నువ్వు కానీ చేసేది త్వరగా కానీ
ఫస్ట్ నువ్వు కానీ చేయి. BiggBoss చెప్పింది ఇద్దరము ఒకటేసారి స్టార్ట్ చేయమని,
మరి అందుకే ఇద్దరు ఒకసారి చేయాలి కదా.
ఇద్దరం ఒకటేసారి స్టార్ట్ చేయాలి, నువ్వు నేను కాదు. ఏమంటే నేను ప్రేమతో నువ్వు స్టార్ట్ చేయి అంటే నీ బాధ చూసి నేను ఇలా కన్నీళ్ళు తుడిచడానికి అంతే.
అంత లేదు కానీ ఫస్ట్ నువ్వు ట్రై చేయి.
నో
అయ్యి చేయి.
నో, నేను ఎలానో తినేస్తా, నాకు తెలుసు ఇది తినేయగలను, నాకు తెలుసు
అందుకే త్వరగా తినేసేయి నువ్వు, అందుకే త్వరగా తినేసి నేను తర్వాత తింటా.
నేను తినగలను, నాకు తెలుసు. నువ్వు తింటావో లేదో నాకు తెలియదు కదా. నేను తినేటప్పుడు ఇట్లా ఇట్లా కొరుకుతాంట, ఆ మంటకి ఇట్లా పెట్టుకోండా కళ్ళని దాచిపెట్టేసి.
నేను తినాలి,
నువ్వు ఇసిరేసింటే తిన్నా అంటే
నేను ఇట్లే పెట్టుకుంటే అక్కడ కెమెరా ఉంది కదా, ఏం కాదు.
ఓ మర్చిపోయినా, BiggBoss చూస్తానే ఉంటారు, అది నువ్వు గుర్తించాలి. ఓకే ఇంకా స్టార్ట్ చేసేళ్ళమ్మా.
ఏది తిన్నా కారం, ఇంకా ఏదని చూజ్ చేసుకోమని. రెండు పచ్చిమిర్చిని, కాకపోతే ఇది ఎక్కువ ఉన్నట్టుంది, దీన్ని పక్కన పెట్టుదాం. వాళ్ళు చా అంటే ఛాన్స్ ఇచ్చారనమాట, మీ ఇష్టం రెండిట్లో ఏదో ఒకటి తినేసాను అనేసి. రెండు పెద్దవే, రెండు దుబ్బవే. ఓకే, స్టార్టింగ్ టాస్క్ ఇచ్చారు, కంప్లీట్ చేద్దాము. ఓకే, ఇదైతే చూజ్ చేసుకున్నాను, బట్ ఘాట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేయంగా, తినేసే.
నువ్వు ఫస్ట్ తిను ఇంకా.
ఆనంద బాష్పాలకి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కొరికినా అండి, ఇదిగో
కారం ఉందా?
లేదు తీయగుంది,
నిజం చెప్పు, ఎంత ఉంది కారం? దండి ఉంది.
కారమే లేదు
కళ్ళల్లో నీళ్ళు.
దీంట్లో, చక్కెర వేసినారండి. కానీ చెయ్యి బా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి.
చక్కెర వేసినారా నీకోసం?
అవును, కొరికి చూడు కలిసింటే. కానీ ఇంకెంతసేపు అని వాళ్ళు వెయిట్ చేస్తారు. వావ్, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. బిగ్ బాస్ మామూలు ఇవ్వలేదండి టాస్క్ స్టార్టింగే. ఏ ఏంది ఇది, ఏంటి పడేసిందండి BiggBoss గారు.
అవలాలు పడకూడదు. ఘోరంగా ఉంది.
కొరికింది ఇంతే అండి. ఈ బాబు అయితే ఆల్రెడీ పడేసింది. సరే, ఇప్పుడు అంతా తినలేం కాబట్టి BiggBossని అయితే రిక్వెస్ట్ చేసుకుందాము. BiggBoss అంతా తినలేకున్నాము, దయచేసి ఇప్పుడు ఈ బాబు ఇంత తినింది, నేను ఇంత తిన్నాను. ఇప్పుడు ఇది ఫుల్గా ఎలానో తినలేం కాబట్టి అట్లీస్ట్ కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ అంటే తినుకుంటూ వెళ్తాము. ఎవరు ఎక్కువ తింటే వాళ్ళే విన్ అన్నట్టు. BiggBoss ఆల్రెడీ చాలా కారం అయితే ఉన్నాయి. ఓకేనా BiggBoss?
ఏదో ఒకటి చేసి సావండి.
నువ్వు నో అంటే కాదు, BiggBoss ఆల్రెడీ ఫిక్స్ అయ్యాడు. ఏంది అవన్నీ తీసేస్తున్నావు, లోపల అవన్నీ తీసేసి తింటాంది BiggBoss. ఇది మోసము, BiggBoss మోసం అయితే చేస్తుంది.
అవి చెప్పలేదు.
నేనైతే నిజాయితీగా ఆడుతున్నా. ప్లీజ్ చూసే వాళ్ళందరూ ఎవరు ఎలా తింటున్నారో మీకే తెలుసు, దయచేసి లైక్ చేయండి.
కన్సిడర్.
ఈ బాబా గెలిచిందా నేను గెలిచిందా అది పక్కన పెడితే, నేను గెలిస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఈ బాబు గెలిస్తే లైక్ చేయండి ప్లీజ్. ఓకే, మన BiggBoss కోసం షేర్ చేయండి. తిను టకటక, ఆల్రెడీ సగం దుంచింది BiggBoss. Why విత్తనాలు తీసేసి కొరికేస్తుంది. ఇంకేంది ఈ గేమ్ అసలు నువ్వు పార్టిసిపేట్ చేసినట్టు అనేది.
ఏ కారం ఉంది,
కనీసం మన ఆడియన్స్ కోసమైనా
కారం ఉంది.
టాస్క్ మరి ఘోరంగా ఇచ్చారు. బట్
అయిపో,
దిమ్మ తిరుగుతోంది BiggBoss.
వద్దు తినద్దు,
ఆల్రెడీ నోరు అయితే మండిపోతుంది. ఇంకా కొంచెం కూడా తినలేదండి, కొంచెం అయితే తిన్నాం, బట్ కావట్లేదు నిజంగా మా వాళ్ళు అయితే. కొంతమంది తింటుంటారు, ఎలా తింటుంటారో వాళ్ళందరికీ నిజంగా హ్యాట్సప్.
కారం ఎక్కువ ఉంది. కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి అమ్మా.
కళ్ళకి నీళ్ళే వచ్చేది కారం తింటే.
నేను ఎప్పుడైనా తినలేదండి ఇది కూడా.
అమ్మో నోరైతే నిజంగా చాలా ఘాటుగా అయిపోయింది. కారం అయితే చాలా ఉందన్నమాట. మాకైతే కామెడీగానే ఉంది, మీరైతే సీరియస్ తీసుకోకండి, నిజంగా చాలా బాగుందన్నమాట.
ఇది కారం ఎక్కువ ఉంది, కొంచెం భయంగా ఉంది నాకైతే, గొంతులో ఏమవుతుందేమో అని.
ఎందుకు ఎందుకైతే అది నీళ్ళు తాగితే పోతుంది.
నేను ఎప్పుడే ఇంత కారం తినలేదు స్వామి. మాట్లాడినా డన్.
ఇంత కారం ఎప్పుడు తినలేదంట, ఇప్పుడు మీకోసం తినింది.
ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. BiggBoss Mucchatlu తొందరలోనే షురు అవుతున్నాయి.
చెట్లు
ఇది జస్ట్ షాంపుల్ అనమాట. ఇప్పుడు ఒకటి జస్ట్ ఇలా చూపించాము, ఇంకా నెక్స్ట్ నుంచి మాటలు గొడవలు ఈ విధంగా మీకు మంచి కామెడీ అయితే మీ ముందుకైతే వస్తుంది. దయచేసి తప్పకుండా ఈ BiggBoss Mucchatlu అయితే షేర్ చేయండి. ఎంటర్టైన్మెంట్ అయితే మంచిగా అయితే ఉండే, మంచి కామెడీ ఫన్. అంటే మామూలుగా ఇప్పుడు షోలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎలాంటి షోలు అంటే వల్గర్గా నిజంగానే ఉన్నాయి, అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడైతే అలాంటి షోలు ఉండవండి. జస్ట్ అందరూ అంటే మామూలుగా న్యాచురల్గా ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ మధ్య జరిగే ఫన్నీ మూమెంట్స్ అవన్నీ మీకు మన ఛానల్లో పక్కా అయితే వస్తాయన్నమాట.
ఇవన్నీ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
ఏమంటావు? దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం జస్ట్ మీరు మాకు బూస్ట్ ఇచ్చారంటే మిమ్మల్ని అసలు ఇంకా నవ్విస్తూనే ఉంటామండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
జస్ట్ BiggBoss అంటే అందరికి ఇష్టం కాబట్టి BiggBoss అని పేరు అయితే పెట్టామన్నమాట. ముచ్చట్లు, BiggBossలో ముచ్చట్లు ఈ విధంగా ఉంటాయనేసి మీకైతే చూపిస్తాము. చాలా ఫన్నీగా ఉంటాయి. ఆ నేమ్ కూడా మీకు బాగా నచ్చుతుంది అనేసి ఈ నేమ్ అయితే పెట్టామన్నమాట. అంతే. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇండియాలో కానీ అందరూ మంచిగా ఏదో చూస్తారు. ఆ ఉద్దేశంతో ఒక ఫన్ అనేది, పైగా ఎక్కువ
కారం ఉంది నాకు.
కారం అయిపోయింది. సరే, ఇంకా ఇదనమాట. నెక్స్ట్ నుంచి మీకు డైలీ అప్డేట్స్ అయితే వీక్లీగా డైలీ ఇంకా డైలీ వస్తూనే ఉంటాయండి వీడియోస్. మీరు చూడడానికి రెడీగా ఉండండి, మేము తీయడానికి రెడీగా ఉంటాం. BiggBoss కూడా మన కోసం రెడీగా ఉంటారు. డైలీ టాస్క్లు ఇస్తూ ఉంటారు, మాటలతోనే టాస్క్లు అనమాట. కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ అంటే ఫ్యామిలీ మధ్య ఎలాంటి సంభాషణలు జరిగితే మంచి ఫన్నీ అనేది క్రియేట్ అవుతుందో అది మీరు దయచేసి కింద కామెంట్ అయితే చేయండి. మేము అదే సంభాషణ అనేది ఇక్కడ మీ పేరు అనౌన్స్ చేసి కూడా మేమైతే సంభాషిస్తాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Thank you.
Bye bye.
వీళ్ళు నీళ్ళు ఇంకా.